పేను కొరుకుడు పేరుకి మీ వ్యాధికి అసలు సంబంధం లేదు. సో చాలా మంది మనము వాడుక భాషలో పేను కొరుకుడు పేను కొరుకుడు అంటారు. అంటే ఏంటంటే మీకు తలలో జుట్టు అనేది ప్యాచెస్ ప్యాచెస్ లాగా పోతూ ఉంటుంది. కొంతమంది పెద్దవారిలో అయినా చిన్నవారిలో అయినా ఎవరిలో అయినా ఆడవారిలో అయినా మీకు జుట్టు అనేది రౌండ్ రౌండ్ ప్యాచెస్ లాగా పోతూ ఉంటుంది. సో దీన్ని మనము వాడుక భాషలో పేను కొరుకుడు అంటాం. అసలు మీకు ఆ పేను కొరకడం వల్ల వచ్చిన వ్యాధి కాదు ఇది. పేను కొరుకుడు అనే వ్యాధి అసలు ఏంటంటే మనకు జనరల్లీ దీన్ని ఏమంటాం అంటే అలోపేషియా ఏరియేటా అంటాం. ఈ అలోపేషియా ఏరియేటా అనేది మనకు గ్రీక్ వర్డ్. సో ఈ గ్రీక్ వర్డ్ లో మనకు అలోపేషియా అలోపెక్స్ అంటాం. ఈ అలోపెక్స్ అంటే ఏంటంటే జనరల్లీ ఫాక్స్. ఈ అలోపెక్స్ అంటే ఫాక్స్ అని దాని అర్థం. ఈ ఫాక్స్ కు అప్పట్లో ఏమైందనంటే మీకు ఈ పెయిన్ల వల్ల ఫాక్స్ కి జుట్టు అంతా పోవడం వల్ల దీన్ని అలోపేషియా అని చెప్పేసి అనేది వచ్చింది ఈ పదం. ఇది గ్రీక్ వర్డ్. కాకపోతే ఇది పేను కొరకుడుగా మన వాడుక భాషలో వచ్చేసి. అసలు ఈ పేను కొరకుడు అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, ఎన్ని రకాలుగా ఉంటుంది, దీనికి ఏమైనా ట్రీట్మెంట్ ఉందా అనే దాని న్యాచురల్ ట్రీట్మెంట్ ఏదైనా ఉందా అనే దాని గురించి ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాము. I'm doctor Satish Erra. పేను కొరకుడు అంటే ఈ అలోపేషియా ఏరియేటా అనేది జనరల్లీ మనకు ఆల్మోస్ట్ ఒక 11 types, almost 12 types of alopecia areatas ఉన్నాయి. 12 రకాల అలోపేషియా అనేది అంటే ఈ పేను కొరకుడు అనేది ఈ పోవడంలో కూడా 12 రకాల పేను కొరకులు ఉన్నాయి. అంటే జనరల్లీ కొంతమందికి గడ్డంలో పోతుంటుంది, కొంతమందికి మీసాలలో పోతుంటుంది, పెద్దవాళ్ళలో, ఈవెన్ కొంతమందిలో బాడీ పైన కూడా వెంట్రుకలు అక్కడక్కడ ప్యాచెస్ లాగా పోతూ ఉంటాయి. అండ్ ఆడవారిలో కూడా చాలా మందిలో జుట్టు వెళ్ళిపోతా ఉంటది, చిన్న పిల్లల్లో కూడా చూస్తూ ఉంటాము. సో ఈ అలోపేషియా ఏరియేటా అనేది మనకు 12 రకాలుగా ఉంది. అందులో ముఖ్యంగా ఫస్ట్ the alopecia areata. మనం ఫస్ట్ అందరికీ తెలిసింది అలోపేషియా ఏరియేటా. ఇది ఎక్కడ అంటే స్కాల్ప్ లో, తలలో, ఐబ్రోస్ లో, మీకు ఈ I lashes లో జనరల్లీ హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. ఇది జనరల్లీ మనకు అందరిలో, ఈవెన్ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరిలో కనిపిస్తుంటుంది. దీని అలోపేషియా ఏరియాటా అంటాం. First one. Second one ఏంటంటే మీకు పర్సిస్టెంట్ ప్యాచీ అలోపేషియా ఏరియేటా అంటాం. పర్సిస్టెంట్ ప్యాచీ అలోపేషియా ఏరియేటా అంటే ఏంటంటే మీకు కంప్లీట్లీ హెయిర్ లాస్ ఉంటుంది. ఇది స్లోగా డెవలప్ అవుతుంది. జనరల్లీ అలోపేషియా ఏరియేటా అంటే ఏంటంటే మీకు జుట్టు అనేది సడన్లీ సడన్లీ వెళ్ళిపోయి మీకు ఒకేసారి ప్యాచ్ లాగా ముద్దలాగా వెళ్ళిపోతుంటుంది. కానీ ఈ పర్సిస్టెంట్ ఈ ప్యాచీ అలోపేషియా ఏరియేటా ఏంటంటే స్లోగా పెరుగుతుంటుంది, కొన్ని నెలల తరబడి, కొన్ని సంవత్సరాల తరబడి. సో ఇట్లా మీకు ఈ ఇబ్బంది అనేది కలిగిస్తుంటుంది, హెయిర్ అనేది లాస్ అవుతుంటుంది. థర్డ్ వన్ ఏంటంటే అలోపేషియా టోటాలిస్ అని అంటాం. అలోపేషియా టోటాలిస్ అనేది మీకు ఎక్కడ కనబడుతుంది జనరల్లీ అంటే ఎంటైర్ స్కాల్ప్, మీ కంప్లీట్ తల మొత్తంలో స్కాల్ప్ లో హెయిర్ లాస్ అనేది జరుగుతుంటుంది. దీన్ని మనము అలోపేషియా టోటాలిస్ అంటాము. The fourth one alopecia universalis అంటాము. ఈ అలోపేషియా యూనివర్సాలిస్ అనేది ఏంటంటే complete all over the body hair అనేది పోతూ ఉంటుంది ప్యాచెస్ ప్యాచెస్ లాగా. దీన్ని అలోపేషియా యూనివర్సాలిస్ అని అంటాము. అండ్ ఫిఫ్త్ వన్ ఏంటంటే డిఫ్యూజ్ అలోపేషియా ఏరియేటా. సో ఈ డిఫ్యూజ్ అలోపేషియా ఏరియేటాకి మరో పేరు ఏంటంటే టెలోజెన్ ఎఫ్లూవియం అంటాము. ఈ టెలోజెన్ ఎఫ్లూవియం అనేది జనరల్లీ మనకి ఇన్ఫెక్షన్, ఈ ఇన్ఫెక్షన్ వల్ల మనకు ఈ డిఫ్యూజ్ అలోపేషియా ఏరియేటా అనేది వస్తుంటుంది. ఇందులో హెయిర్ అనేది జనరల్లీ పలుచగా అయిపోతూ థిన్ అయిపోతూ కంప్లీట్ గా హెయిర్ ఫాల్ అనేది కనిపిస్తుంటుంది ప్యాచెస్ లా. ఇది ప్యాచెస్ లా పోదు. బాడీలో జనరల్లీ స్ట్రెస్ ఎక్కువైపోయినప్పుడు, హార్మోన్ ఇష్యూస్ వచ్చినప్పుడు, మగవారిలో అయినా ఆడవారిలో అయినా హార్మోన్ అనేవి అసమతుల్యత వల్ల, అండ్ కొంతమందికి మెడిసిన్స్ అనేవి ఏవైనా పడకపోవడం వల్ల, మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కూడా మనకు ఈ డిఫ్యూజ్ అలోపేషియా ఏరియేటా అనేది థిన్ గా అయిపోతూ, అంటే మీ హెయిర్ అనేది చాలా థిన్ అయిపోతూ పోతూ ఉంటుంది. So this is the fifth one. And sixth one is ophiasis alopecia areata. Ophiasis alopecia areata అనేది ఏంటంటే ఇది సైడ్స్ కి, మళ్ళీ బ్యాక్ సైడ్ ఆఫ్ స్కాల్ప్ కి, అంటే యంగ్ జనరేషన్ లో, అంటే యంగ్ పిల్లల్లో, యూత్ లో జనరల్లీ మనకి అలోపేషియా అనేది కనిపిస్తుంది. ఒఫియాసిస్ అలోపేషియా అనేది ఇది ఏంటంటే సైడ్స్ కి అండ్ బ్యాక్ సైడ్ ఎక్కువగా పోతుంటుంది, లైక్ రౌండ్ రౌండ్ గా పోతుంటుంది. నెక్స్ట్ సెవెంత్ వన్ ఏంటంటే ట్రాక్షన్ అలోపేషియా అంటాము. ఈ ట్రాక్షన్ అలోపేషియా అంటే ఏంటంటే ఈ హెయిర్ లాస్ అనేది general triggered by repeated pulling అంటాము. అంటే జనరల్లీ ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే పోనీ టైల్ అంటారు. ఆడవాళ్ళు కొంతమంది గట్టిగా ఈ జుట్టు అంతా పెట్టేసి దానికి పెద్ద క్లిప్స్ పెట్టేస్తూ ఉంటారు. చిన్నపిల్లలు కూడా గట్టిగా లాగి గుంజేసి పిలకల్లాగా ఇస్తుంటారు. ఇలా గట్టిగా లాగడం వల్ల, ట్రాక్షన్ వల్ల మనకి ఏమవుతుందంటే హెయిర్ సెల్స్ అనేవి వీక్ అయిపోయి ఈ ట్రాక్షన్ ఎలోపేషియా అనేది జనరల్లీ కనబడుతుంటుంది. సో గట్టిగా లాగడం వల్ల, గట్టిగా పీకడం వల్ల కుదుర్లు అనేవి, ఆ హెయిర్ అనేది లూజ్ అయిపోతూ ఈ అలోపేషియా వచ్చే ఛాన్స్ ఉంటుంది. దీన్ని ట్రాక్షన్ అలోపేషియా అంటాము. అండ్ ఎయిత్ వన్ బార్బే అలోపేషియా అంటాము. ఇది ఏంటంటే ఈ బార్బే అలోపేషియా అనేది ఏంటంటే స్మాల్ గా ప్యాచెస్ లాగా రౌండ్ రౌండ్ గా వెళ్ళిపోతుంటుంది. Next ninth one post partum alopecia అంటాము. జనరల్లీ మనకు పిల్లలు పుట్టిన తర్వాత, చైల్డ్ బర్త్ తర్వాత చాలా మంది ఆడవారిలో కనిపించేది ఏంటంటే ఈ హెయిర్ లాస్ అవుతుంటుంది. ఈ పోస్ట్ పార్టమ్ మనకు అలోపేషియా అనేది మీకు డెలివరీ తర్వాత చాలా మంది ఆడవాళ్ళలో కనిపిస్తుంది. కొంతమంది ఏమవుతుందంటే కొన్ని నెలల తర్వాత ఆటోమేటికల్లీ హెయిర్ రీగ్రోత్ వస్తుంది, కొంతమందికి రాదు. సో అది డ్యూ టు విటమిన్ డిఫిషియన్సీ వల్ల కూడా ఉంటుంది. And next 10th one androgenic alopecia అంటాము. ఈ ఆండ్రోజెనిక్ అలోపేషియా ఏంటంటే డిహెచ్టి హార్మోన్, అంటే మీకు మేల్ హార్మోన్ లో టెస్టోస్టిరాన్స్ అనేవి పెరిగిపోవడము అండ్ ఈస్ట్రోజన్స్ అనేవి కొంతమందికి ఇష్యూస్ ఉండము. సో దీని వల్ల దీన్ని ఆండ్రోజెనిక్ అలోపేషియా అంటాము. ఈ ఆండ్రోజెనిక్ అలోపేషియా అనేది ఏంటంటే it's a common genetic issues గా, అంటే జెనెటికల్లీ ఫ్యామిలీస్ లో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఆడవారిలో మగవారిలో అందరిలో వస్తుంది ఈ ఆండ్రోజెనిక్ అలోపేషియా. 11th one ఏంటంటే this is the major thing, CCCA అంటాం. CCCA అంటే ఏంటంటే సెంట్రల్ కాంట్రిఫ్యూగల్ సికాట్రికల్ అలోపేషియా అంటాము. ఇది చాలా మందిలో క్రౌన్ లో కనిపిస్తుంది, spread to top of the head. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇలా మొత్తం వెళ్ళిపోతూ ఉంటుంది, హెయిర్ అనేది లాస్ అవుతుంటుంది. సో ఈ సెంట్రల్ కాంట్రిఫ్యూగల్ సికాట్రియల్ అలోపేషియా అనేది మనకు ఇది ఎప్పుడో మీకు 2020లో ఒక రీసెర్చ్ లో ఆడవారిలో, అంటే బ్లాక్ ఉమెన్ అంటే ఆఫ్రికా ఏరియాలో రీసెర్చ్ చేసి మనకు 30 years above women's లో కనబడుతున్నట్టు, ఎక్కువ కనబడుతున్నట్టు రీసెర్చెస్ లో చెప్తున్నారు ఈ సిసిసిఏ అనే అలోపేషియా అనేది. నెక్స్ట్ 11th one మనము సిసిసిఏ అన్నాము. 12th one ఏంటంటే లిచెన్ ప్లానో పైలారిస్ అని చెప్పేసి చెప్తాము. ఈ లిచెన్ ప్లానో పైలారిస్ అనేది జనరల్లీ యంగ్ ఉమెన్ లో, ఆడవారిలో ఎక్కువ కనిపిస్తుంది అండ్ మగవారిలో కొంచెం తక్కువ కనిపిస్తుంది. స్మూత్ ప్యాచెస్ లాగా పోతుంది. And 13th one frontal fibrosing alopecia అంటాం. ఈ ఫ్రంటల్ ఫైబ్రోసింగ్ అలోపేషియా ఏంటంటే ఇది one of the type of lichen planopilaris లో వన్ ఆఫ్ the type. ఇది స్లోగా వస్తుంది కానీ మెల్లిమెల్లిగా ప్రోగ్రెసివ్ గా అయిపోతూ మీకు కంప్లీట్ గా హెయిర్ లాస్ అవుతుంది. సో ఫోర్ హెడ్ నుంచి మొదలు పెడితే కంప్లీట్ గా వెళ్ళిపోతుంది. ఈవెన్ ఐబ్రోస్ లో కూడా కనబడుతుంది ఈ ఫ్రంటల్ ఫైబ్రోసింగ్ అలోపేషియా అనేది. And the 14th one chemotherapy. చాలా మందిలో ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్స్ లో కీమోథెరపీ అని ఉంటుంది. కీమోథెరపీ తర్వాత కూడా ఈ ప్యాచెస్ లాగా హెయిర్ అనేది పోతూ ఉంటుంది. కొంతమందిలో ఈ ట్రీట్మెంట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ క్యాన్సర్ ట్రీట్మెంట్ అయిపోయి కీమోథెరపీస్ అయిపోయిన తర్వాత మళ్ళీ హెయిర్ గ్రోత్ వస్తుంది. మీరు ఈవెన్ ఈ మనీషా కొయిరాలా యాక్ట్రెస్ ఉన్నారు కదా, సో తనకు కూడా ఈ కీమోథెరపీస్ ఇవన్నీ అయిన తర్వాత కూడా హెయిర్ అనేది పోయింది, మళ్ళీ రీగ్రోత్ వచ్చింది. సో ఇలాంటి కీమోథెరపీస్ ఇండ్యూస్డ్ అలోపేషియాస్ లో మళ్ళీ రీగ్రోత్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ చిన్న పిల్లల్లో జనరల్ గా ఇప్పుడు మనం చెప్తున్న ఈ 14 టైప్స్ లో మేజర్ గా కనిపించే టైప్ ఏంటంటే లిచెన్ ప్లానో పైలారిస్ అనేది the first one. And second one adolescence లో కొంతమందికి అలోపేషియా ఏరియేటా కనిపిస్తుంటుంది. And third one ophiasis alopecia, ఇది జనరల్లీ చిల్డ్రన్స్ లో కనిపించేది. మగవారిలో ముఖ్యంగా కనిపించేది ఏంటంటే ఈ మేల్ సెక్స్ హార్మోన్ DHT అనేది తగ్గడం వల్ల మనకు అలోపేషియా ఏరియాటా కనిపిస్తుంది. అందులో ముఖ్యంగా ఆండ్రోజెనిక్ అలోపేషియా అనేది మగవారిలో ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ అలోపేషియా బార్బే అనేది కూడా మగవారిలో ఎక్కువగా కనిపిస్తుంది. సో ఇప్పుడు మనము 14 టైప్స్ ఆఫ్ అలోపేషియా ఏరియాటా గురించి మాట్లాడాము. ఈ 14 టైప్స్ ఆఫ్ అలోపేషియా ఏరియాలో కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనకు మళ్ళీ నేచురల్ గా హెయిర్ గ్రోత్ అనేది వస్తూ ఉంటుంది. ముఖ్యంగా మనకు వీటిలో రోజ్మెరీ ఆయిల్ అనేది యూజ్ చేయడం వల్ల స్కాల్ప్ కు మీరు అప్లై చేయడం వల్ల కొంతమందిలో మీకు హెయిర్ సెల్స్ అనేవి రీజనరేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ కొంతమందికి ఆలివ్ ఆయిల్ కూడా వల్ల కూడా మీకు కొంతమంది రీగ్రోత్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ ముఖ్యంగా విటమిన్ డి అనేది సప్లిమెంట్స్ తీసుకోండి, విటమిన్ K2 కూడా సప్లిమెంట్స్ తీసుకోండి. దీని వల్ల కూడా మీకు హెయిర్ సెల్స్ అనేవి జనరేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ మేజర్ ఇంకొక విటమిన్ ఏంటంటే జింక్. సో ఈ జింక్ అనే విటమిన్ అనేది హెయిర్ ఫాల్ కాకుండా కూడా కాపాడుతుంది. అండ్ రీజనరేషన్ కూడా ఈ జింక్ అనే విటమిన్ చాలా ఉపయోగపడుతుంది. అండ్ సెలేనియం అనే కూడా ఒక విటమిన్ ఉంటుంది, మైక్రోన్యూట్రియంట్, అది కూడా చాలా అవసరము మీకు. ఇంకా ఈ హెయిర్ ఫాల్ కు జనరల్లీ ఏ విటమిన్స్ ఉపయోగపడతాయి అనేది మీకు ఇంతకుముందు వేరే ఒక వీడియోలో కంప్లీట్ డిస్క్రిప్షన్ ఇచ్చాను. ఇప్పుడు ఈ అలోపేషియా ఏరియాటా గురించి మనం తెలుసుకున్నాం కదా. జనరల్లీ చాలా మందిలో ఉండే అపోహ ఏంటంటే పెయిన్ మనకు ఎక్కువ అవడం వల్ల, తలలో పెయిన్ ఎక్కువ అవడం వల్ల ఈ పెయిన్ కొరకు కూడా వస్తుంది అనుకుంటారు. కాదు, this is one of the major auto immune condition. Auto immune condition అంటే ఏంటంటే మీ వైట్ బ్లడ్ సెల్స్, అంటే మిమ్మల్ని కాపాడే వైట్ బ్లడ్ సెల్స్ అనేవి ఎక్కువగా అయిపోయి, అంటే జనరల్లీ మనల్ని కాపాడాల్సిన యాంటీబాడీస్ అనేవి మన మీదనే తిరుగుబాటు చేయడం వల్ల ఈ ఆటో ఇమ్యూన్ కండిషన్ అనేది డెవలప్ అయిపోతూ అలోపేషియా ఏరియాటా వస్తుంది. దీనికి హోమియోపతిలో the best remedies ఉన్నాయి. కంప్లీట్ గా పోయిన వాళ్ళకు కూడా ఈ పెయిన్ కొరకుడుతో మన దగ్గర మెడిసిన్స్, హోమియోపతి మెడిసిన్స్ వాడడం వల్ల మళ్ళీ కంప్లీట్ రీగ్రోత్ వచ్చిన కేసెస్ కూడా ఉన్నాయి మన దగ్గర. దీనికి ట్రీట్మెంట్ అంటే ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అన్ని యూస్ చేయండి. ఒకవేళ మీకు వర్కౌట్ అయితే ఓకే, లేదు అని అంటే అప్పటికి కూడా మీకు రీగ్రోత్ కావట్లేదు అని అంటే మనం కొన్ని టెస్ట్లు చేసి చూసుకొని దానికి కరెక్ట్ గా మీరు హోమియోపతిలో మెడిసిన్స్ వాడితే కంపల్సరీ మీకు రీగ్రోత్ అనేది వస్తుంది. Thank you for watching.